భీమవరంలో janasena అధినేత పవన్ కళ్యాణ్ మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం.
నాయకులు శ్రీ తోట సుధీర్ గారి ఆధ్వర్యంలో జాయిన్ అవ్వడానికి వచ్చినందుకు మనస్ఫూర్తిగా మీకు గుండెల నిండుగా మీకు ఆహ్వానం పలుకుతా ఉన్నాను. పొలిటికల్ పాలిటిక్స్లో సమర్థత, పోరాట పటిమ, బాగా చదువుకున్న వాళ్ళు, విలువలు ఉన్నవాళ్ళు రావాలని మనందరి ఆకాంక్ష. వీటన్నిటికీ పర్యాయ పదమే శ్రీ తోట సుధీర్ గారు. మాస్టర్ పొలిటికల్ పాలిటిక్స్లో సమర్థత, పోరాట పటిమ, బాగా చదువుకున్న వాళ్ళు, విలువలు ఉన్నవాళ్ళు రావాలని మనందరి ఆకాంక్ష. వీటన్నిటికీ పర్యాయ పదమే శ్రీ తోట సుధీర్ గారు. మాస్టర్ ఆఫ్ లా చదివి ఇండస్ట్రియల్ అండ్ లేబర్ లాస్ మీద బలమైన అవగాహన ఉన్న వ్యక్తి, కాకినాడ బార్ కౌన్సిల్ మెంబర్. ఇలాంటి వ్యక్తి janasena పార్టీలోకి రావటం ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రాన్ని, వీటితో పాటు ముఖ్యంగా ప్రత్యేకించి కాకినాడకి నేరస్తులను ఎదుర్కోవాలంటే చట్టాల మీద బాగా అవగాహన ఉన్న వ్యక్తులు రాజకీయాల్లో ఉన్నారు. మా ముత్తా శశిధర్ గారు ఉన్నారు, మా ఉమ్మడి గోదావరి జిల్లా నాయకులు దుర్గేష్ గారు, వీరి ఆధ్వర్యంలో పార్టీ మరింత బలంగా పుంజుకుంటుంది. దానికి పర్యవసానమే ఈ రోజున తోట సుధీర్ గారు రావటం పార్టీలోకి. మనస్ఫూర్తిగా నేను మొన్న కాకినాడ ట్రిప్కి వెళ్ళినప్పుడు నేను చాలా అరుదుగా ఇంటికి వెళ్తాను, చాలా తక్కువ సార్లు, ఉన్న సమయభావం వల్ల కావచ్చు, కానీ ప్రత్యేకించి సమయం చూసుకొని తోట సుధీర్ గారి ఇంటికి వెళ్ళాను. ఇంటికి వెళ్తే మేడం మిసెస్ సుధీర్ గారు కూడా చాలా ఆప్యాయంగా పలకరించి వారు నాకు వ్యక్తిగతంగా నాకు వారి కుటుంబంతో నాకు చక్కటి సాన్నిహిత్యం ఉంది. కానీ ఆ సాన్నిహిత్యాన్ని ఇన్ని సంవత్సరాలు ఎప్పుడు రాజకీయాలకు రమ్మని నేను ఎప్పుడూ ఆహ్వానించలేదు. ఇది సహజంగా ఆయనకి మేడం గారు కూడా ఆయనకి మద్దతు తెలపడం, వారి కుటుంబం మొత్తం మద్దతు తెలపడం మనస్ఫూర్తిగా మీకు ప్రత్యేకించిన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అంటే ఇంట్లో భర్త యుద్ధం చేయాలంటే భార్య వీరతిలకం దిద్దాలి, వీరతిలకం దిద్ది మా సుధీర్ గారిని బయటికి పంపించిన మనస్ఫూర్తిగా మీకు ప్రత్యేకించిన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సుధీర్ గారికి ఈ రోజున చెప్పదలుచుకుంది, మీకు మళ్ళీ 5వ తారీఖు 6వ తారీఖు మనం రాజమండ్రి మన ఆఫీస్ ఉంది. ఆఫీస్లో కూర్చొని ఇక్కడ మీరు ఎంతమంది అయితే వచ్చారో మీరు ప్రతి ఒక్కరిని కూడా నేను కూర్చోబెట్టి మీ 150 మంది, దాదాపు 149, 150 మంది దాకా వచ్చారు. మీరందరినీ ప్రత్యేకించి నేను రాజమండ్రికి వచ్చినప్పుడు ప్రత్యేకంగా మనందరం విడివిడిగా కలుద్దాం.
మీ అందరితో ప్రత్యేక గ్రూప్స్గా కలుద్దాం. ఎందుకంటే మీరు చాలా, ఎందుకంటే మీరు ఆయన నాయకత్వం బలంగా ఉండాలంటే మీ అందరి మద్దతు చాలా చాలా అవసరం. మీ అందరి మద్దతు చాలా అవసరం. సుధీర్ గారి వెనక ఒక సైన్యమే వచ్చింది ఈ రోజున. ఒక్కొక్క వ్యక్తి కనిపించిన 150 మంది కనిపించవచ్చు, కానీ ఒక్కొక్కళ్ళు ఒకరు 5,000 మందిని కదిలించగలరు ఒక్కొక్క వ్యక్తి ఇక్కడ. సో అంత బలమైన నాయకులు మీరందరూ. అంటే ఈ రోజున ఒకటే, వచ్చే ఎన్నికల్లో, రాబోతున్న ఎన్నికల్లో మన janasena జెండా కాకినాడలో ఎగరాలి, ఉమ్మడి గోదావరి, తూర్పు గోదావరి జిల్లాలో ఎగరాలి. ఉభయ ఉమ్మడి గోదావరి జిల్లాల్లో ఒక్క సీటు వైసీపీకి రాకూడదు. అదే ఆ లక్ష్యంతోనే పనిచేద్దాం. కష్టం, కానీ ఆ లక్ష్యంతోనే పనిచేయాలి. మనిషికి తెన్సింగ్ నార్కే ఒక మౌంట్ ఎవరెస్ట్ ఎక్కాలనుకుని అందరూ నిరుత్సాహపరిచారు, ఇంపాసిబుల్ అని. ఎడ్మండ్ హిలరీ are Tenzing Norgay ఒకడు అనుకుంటే సాధ్యపడద్ది. అలాగే ఈ రోజున చాలా చిన్నది, ఇది చాలా చిన్నది. ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల్లో వైసీపీ జెండా ఎగరకూడదనేది when compared to climbing Mount Everest, this is nothing. చాలా చిన్నది ఇది. మనం మోటివేటెడ్గా పనిచేసి, ఎందుకు మోటివేటెడ్గా చేయాలి, వైసీపీ ఎందుకు రాకూడదు అనడానికి మీకు హేతుబద్ధత మీకు వివరించాను. ఉద్యోగాలు లేవు, ఉపాధి అవకాశాలు లేవు, రైతుకి గిట్టుబాటు, లాభసాటి ధర పక్కన పెట్టండి, గిట్టుబాటు ధర లేదు, ఉద్యోగులకు జీతాలు రావు, లా అండ్ ఆర్డర్ కంప్లీట్గా నాశనం అయిపోయింది, పోరాటం చేసే వాళ్ళ మీద కేసులు పెడతారు. ఒక్క కుటుంబంలోనే మూడు కీలకమైన ఒక కుటుంబంలోనే దట్టు మన కాకినాడలో ఉన్నాయంటే దాని తాలూకు తీవ్రత అర్థం చేసుకోవచ్చు. ఏ పని చేయకుండా బస్తాకి 100 రూపాయలు రైతు పడ్డ కష్టం మీద వెళ్ళిపోతుందంటే దాన్ని బట్టి ఎంత ఈజీగా కొల్లగొడుతున్నారో అర్థం చేసుకోవచ్చు. ఎక్కడో చోట మనందరం సమాజంలో మనందరం ఉన్నప్పుడు మన సగటు రైతుకి, సగటు యువకుడికి, యువతకి మనకి ఉపాధి అవకాశాలు కల్పించాలి, ఒకళ్ళు గిట్టుబాటు ధర కల్పించాలి, సామాజిక భద్రత ఇవ్వగలగాలి. సో వీటన్నిటిని ఎదుర్కోవాలంటే చట్టాల మీద సమగ్రమైన అవగాహన ఉన్న సుధీర్ బాబు గారు లాంటి వ్యక్తులు చాలా అవసరం janasena పార్టీకి, చాలా బలమైన అవసరం. సో ఇంకా మనస్ఫూర్తిగా నేను మన 5వ తారీఖు కానీ 6వ తారీఖు కానీ మళ్ళీ రాజమండ్రి వస్తాం. రాజమండ్రి వచ్చినప్పుడు వారు ఎలాంటి కీలకమైన బాధ్యతలు వహిస్తే నియోజకవర్గంలో మరింత బలోపేతం అవుతుందని చెప్పి నేను రాజమండ్రిలో ప్రకటిస్తాను. అది మన అధ్యక్షులు ఉమ్మడి గోదావరి తూర్పు గోదావరి జిల్లా అధ్యక్షులు వారి సమక్షంలో నేను ప్రకటిస్తాం. వారి నాయకత్వానికి తగ్గ పదవి వారికి ఇచ్చి తీరుతాం ఖచ్చితంగా వారికి. అలాగే మీరు కూడా ఉన్నారు, చాలామంది పెద్దలందరూ ఉన్నారు ఇక్కడ పేరు పేరున. మీ అందరికీ కూడా పార్టీలో సరైన నాయకత్వం వహించండి. వారి గైడెన్స్ తోటి మనందరం పార్టీ బలోపేతం అయ్యేలా పనిచేద్దాం. ఎందుకంటే ఇది చాలాసార్లు నేను అమ్ముడైపోవడానికి చాలా తేలిక, నాకు ఒత్తిడికి లొంగిపోవడానికి చాలా తేలిక. మీ అందరి మద్దతు ఎందుకు కోరుకుంటున్నానంటే ఇందులో నాకు ఏ స్వార్థం లేదు. నాకు నేను పుట్టిన నా నేల బాగుండాలి, నా దేశం బాగుండాలని ఆకాంక్ష తప్ప ఇంకా నాకు వేరే కోరిక ఏం లేదు. ఇండివిజువల్గా నన్ను నేను అమ్ముడైపోవాలి అని అనుకుంటే నిజంగా నేను ఒక పదవి అడిగేసేవాడిని ఎప్పుడో, ఒక మంత్రి పదవి, ఒక ఎంపీ పదవితో అయిపోయింది ఇది. మీ అందరి మద్దతు, ఇష్టం, ప్రేమని నా ఒక్కడి కోసం నేను పెట్టేసుకున్నాను. నేను అలాంటి చేయట్లా. సుధీర్ గారు లాంటి వాళ్ళు బయటికి రావాలంటే ఏం చేయాలి? ఒక న్యాయం కోసం పోరాడాలి. ఒక బస్తా పండించిన ప్రతి బస్తాకి రైతుకి వెన్నెముక ఇరిగిపోతుంది, వెన్నెము ఆ రైతుకి గిట్టుబాటు ధర ఉండాలి. ఈ ఉద్దేశంతో కాబట్టి నేను ఎప్పుడూ కూడా అడ్డదారులు తొక్కలేదు. అందువల్ల నా జీవితం కష్టం. ఇందాక పెద్దలు మనోహర్ గారు చెప్తున్నట్టుగా నిజాయితీగా ఒక రాజకీయాలు నడపడం ఇంత కష్టసాధ్యంగా ఉంటుంది, ఇంత కష్టంగా ఉంటుంది. నేను అనుకుంటున్నాను ఒకసారి నిజం గుర్తిస్తారా నా కష్టాన్ని, రెండు చోట్ల ఓడిపోయానా అని ఒకసారి నిరాశ నిస్పృహ లేకుండా ఉండదు, ఉంటుంది. కానీ సుధీర్ గారు లాంటి నాయకులు రాక వల్ల నాకు నూతనోత్సాహం కలుగుతుంది. ఖచ్చితంగా నువ్వు పడ్డ కష్టానికి ఆ నాయకులు రాకే సూచన, మార్పుకి సూచన. అలాంటి సుధీర్ గారిని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ వారి కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇక్కడికి వచ్చిన నాయకులందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి నేను మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ సెలవు తీసుకున్నాను. జై జనసేన, జై హింద్.
సుధీర్ గారు పిలవండి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఇంకెవరున్నారో జాయినింగ్ వరుసగా రమ్మనండి. ముందు ఫ్యామిలీ పిలుస్తారా? ఫస్ట్ వాళ్ళ ఫ్యామిలీ పిలుస్తారా?
అందరికీ వచ్చిన అందరికీ నేనే వేద్దాం అనుకున్నాను, కానీ నాకున్న ఆరోగ్య పరిస్థితి వల్ల అందరికీ వేయలేకపోతే కొద్దిమందికి వేస్తాను, మిగతాది మన నాయకులు వేస్తాను. దయచేసి పెద్ద మనసుతోటి అర్థం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
సుధీర్ గారు మీరున్నాడు, వరుసగా వాళ్ళు పిలుస్తారు.